ప్రతి సంవత్సరం ఆషాఢమాసంలో వచ్చే పౌర్ణమిని గురు పౌర్ణమి అని పిలుస్తారు. ఇది కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, మన జీవితాలకు మార్గదర్శనం చేసే గురువులకు కృతజ్ఞతలు తెలియజేసే పవిత్రమైన రోజు. ఈ శుభదినాన సరైన పద్ధతిలో పూజలు నిర్వహించడం ద్వారా అదృష్టం, ఐశ్వర్యం, జ్ఞానం, సుఖ సంతోషాలు వంటివి పొందవచ్చని మన పురాణాలు స్పష్టం చేస్తున్నాయి. ఈ సమగ్ర వీడియోలో గురు పౌర్ణమి రోజున మనం ఎలాంటి పూజలు చేస్తే అత్యంత శుభ ఫలితాలు కలుగుతాయి, ఈ పర్వదినం వెనుక ఉన్న ప్రాముఖ్యత మరియు విశిష్టత ఏమిటి, అలాగే మన కోరికలు నెరవేరడానికి, సమస్యలు తొలగిపోవడానికి ఏ మార్గాలను అనుసరించాలో వివరంగా తెలుసుకుందాం. జ్ఞానానికి, శ్రేయస్సుకు ఆలవాలమైన ఈ గురు పౌర్ణమి వేళ మన జీవితాలను ఉన్నతంగా తీర్చిదిద్దుకోవడానికి ఉన్న ఆధ్యాత్మిక అవకాశాలను సద్వినియోగం చేసుకుందాం. అంతకన్నా ముందు మీరు మా ఛానల్ను మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి ఆధ్యాత్మిక వీడియో, ధార్మిక విశేషాలు, పూజా విధానాలు నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతాయి. తద్వారా మీరు ఏ ముఖ్యమైన సమాచారాన్ని మిస్ అవ్వకుండా ఉంటారు. ఆషాఢమాసంలో వచ్చే ఈ పవిత్రమైన పౌర్ణమిని గురు పౌర్ణమి లేదా వ్యాస పౌర్ణమి అనే పేర్లతో పిలుస్తారు. ఈ రోజుకి ఇంతటి ప్రాముఖ్యత, శక్తి ఎందుకు వచ్చిందంటే దీని వెనుక ఒక ఆసక్తికరమైన పురాణ కథ మనకు తెలియజేస్తుంది. మహాభారత రచయిత అయిన వేదవ్యాసుడు ఒకసారి కాశీ క్షేత్రానికి విచ్చేసినప్పుడు వేదనిధి మరియు వేదవతి అనే పేర్లు కలిగిన ఒక ఆదర్శ దంపతులు ఆయనను తమ ఇంటికి ఆహ్వానించారు. వ్యాసుడు వారి ఆహ్వానాన్ని మన్నించి వారి ఇంటికి వెళ్ళినప్పుడు ఆ దంపతులు ఆయన పూజకు అవసరమైన సమస్త సామాగ్రిని, పవిత్ర వాతావరణాన్ని అత్యంత శ్రద్ధతో, భక్తి శ్రద్ధలతో ఏర్పాటు చేశారు. పూజ పూర్తయిన తరువాత వ్యాసుడు వారి నిస్వార్థ సేవకు మెచ్చి మీకు ఏం వరం కావాలో కోరుకోండి అని అడగగా ఆ దంపతులు చాలా సంవత్సరాలుగా సంతానం లేక బాధపడుతున్నామని, తమకు సంతానాన్ని ప్రసాదించమని వేదవ్యాసుడిని ప్రార్థించారు. వ్యాసుడు వారి ప్రార్థనను ఆలకించి తథాస్తు అని ఆశీర్వదించగానే వారికి త్వరలోనే సంతానం కలిగిందని మన పురాణ గ్రంథాలు వివరిస్తున్నాయి. అప్పుడు ఆ దంపతులు ఆనందంతో పొంగిపోయి, స్వామీ, మిమ్మల్ని మళ్ళీ ఎప్పుడు దర్శించుకోగలం, మిమ్మల్ని ఎలా పూజించాలి అని అడిగారు. వారి ప్రశ్నకు వ్యాసుడు, ఆషాఢమాసంలో వచ్చే పౌర్ణమి నా జన్మదినం. ఆ రోజున నన్ను పూజించడం వల్ల అత్యంత శుభ ఫలితాలు కలుగుతాయి. లేదా ఎవరైనా సరే గురు స్వరూపమైన వారిని ఆషాఢ పౌర్ణమి రోజు పూజిస్తే అది నన్ను పూజించినట్లే అవుతుంది అని కాశీక్షేత్రంలో వేదనిధి, వేదవతి దంపతులకు స్పష్టంగా చెప్పాడు. అందుకే గురు పౌర్ణమి రోజున మనం గురు స్వరూపమైన దేవతలను, ఆధ్యాత్మిక గురువులను పూజిస్తాం.
దత్తాత్రేయుడు, దక్షిణామూర్తి, షిరిడి సాయినాథుడు, రాఘవేంద్రస్వామి వంటి మహాగురువులను పూజించడానికి ఇదే ప్రధాన కారణం. నిజానికి ఇది వ్యాసుడి జన్మదినం కాబట్టి దీనిని వ్యాస పౌర్ణమి అని కూడా వ్యవహరిస్తారు. guru pournami రోజున ఓం వ్యాం వేదవ్యాసాయ నమః అనే మంత్రాన్ని శ్రద్ధగా చదువుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. మన జాతకంలో గురుబలం తక్కువగా ఉంటే అనేక సమస్యలు, ఆటంకాలు ఎదురవుతాయి. ఒక వ్యక్తి జాతకం యోగించడానికి, శుభ ఫలితాలు కలగడానికి గురుబలం అత్యంత ముఖ్యం. నవగ్రహాలలో గురువుకు 70% దోషాలను పోగొట్టే శక్తి ఉంది. కాబట్టి గురుబలం తక్కువగా ఉన్నవారు లేదా రాశిపరంగా గురుబలం లేనివారు guru pournami రోజున ఇంట్లో దీపారాధన చేశాక ఈ మంత్రాన్ని 21 సార్లు పఠించండి. వేదవ్యాసుడి అనుగ్రహం వల్ల మీ జాతకంలో గురుబలం పెరుగుతుంది. గురుస్వరూపమైన దత్తాత్రేయుడిని పూజిస్తే చాలా మంచిది. ఎవరికైనా వివాహ సమస్యలు ఉన్నా, ఉద్యోగం రాక ఇబ్బంది పడుతున్నా లేదా ఉద్యోగంలో ప్రమోషన్లు రాక ఆగిపోయినా guru pournami రోజు దత్తాత్రేయుడిని దర్శించుకుని శనగల దండను సమర్పించండి. అలాగే దత్తాత్రేయుడు స్వరూపంగా భావించే మేడి చెట్టు, ఔదుంబర వృక్షం వద్ద శుభ్రం చేసి దీపం వెలిగించి ఆవు నెయ్యితో 3 ప్రదక్షిణలు చెయ్యండి. మేడి చెట్టు అందుబాటులో లేకపోతే ఓం కాలాగ్నిశమనాయ నమః, శ్రీ దత్తశరణం మమ అనే 2 నామాలను వీలైనన్నిసార్లు చదువుకోండి. దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్రాన్ని చదివినా లేదా విన్నా కూడా అద్భుత ఫలితాలు కలుగుతాయి. guru pournami రోజు షిరిడి సాయినాథుడి ఆలయానికి వెళ్లి ధునిలో కొబ్బరికాయ వేయండి. అలా చేయడం వల్ల మీకున్న పాపాలన్నీ భస్మమవుతాయి. ఎండిపోయిన కొబ్బరికాయ, నవధాన్యాలు, అగరబత్తులు, కర్పూరం కలిపి ధునిలో వేసి మోకాళ్ల మీద కూర్చుని ఓం కర్మధాంసినే నమః అని 11 సార్లు చదువుకుంటే భయంకరమైన కర్మ ఫలితాలు తగ్గి సాయినాథుడి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. guru pournami రోజు దక్షిణామూర్తి ఆలయాన్ని దర్శించుకోవడం అత్యంత శ్రేయస్కరం. పిల్లలు చదువులో వెనుకబడినా, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మంచి ర్యాంకులు సాధించలేకపోయినా guru pournami రోజు దక్షిణామూర్తికి అభిషేకం చేయించుకుంటే మంచి ర్యాంకులు వస్తాయి. దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదివినా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. దక్షిణామూర్తి స్తోత్రం మొత్తం చదవలేనివారు ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ అనే శక్తివంతమైన మంత్రాన్ని మీ పిల్లల చేత 21 సార్లు చదివించండి. దీనివల్ల దక్షిణామూర్తి అనుగ్రహంతో విద్యలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. అద్భుతమైన తెలివితేటలు వృద్ధి చెందుతాయి. ఈ మంత్రాన్ని 108, 54 లేదా కనీసం 21 సార్లు చదవడం మంచిది. guru pournami రోజు guru స్వరూపమైన రాఘవేంద్రస్వామివారి మఠాన్ని దర్శించుకోండి. అక్కడ ఇచ్చే మంత్రాక్షతలు చాలా శక్తివంతమైనవి. వాటిని మీ దగ్గర ఉంచుకుంటే ప్రయాణాలలో ఎలాంటి ప్రమాదాలు ఉండవు. సురక్షితంగా గమ్యస్థానాన్ని చేరుకుంటారు. ఈ మంత్రాక్షతలను పండ్లతో కలిపి అవివాహితులకు ఇస్తే త్వరగా వివాహాలవుతాయి. పటిక బెల్లంతో కలిపి వివాహితులకు ఇస్తే భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గి దాంపత్య జీవితం సుఖమయమవుతుంది.
ఓం శ్రీ గురు రాఘవేంద్రాయ నమః అనే మంత్రాన్ని ఎన్నిసార్లు చదవడం వల్ల కూడా వివాహ, దాంపత్య సమస్యలు తొలగిపోతాయి. ఈ గురు పౌర్ణమికి మరో అద్భుతమైన ప్రత్యేకత ఉంది. సాధారణంగా విష్ణుమూర్తి తొలి ఏకాదశి నాడు యోగనిద్రలోకి వెళ్ళినట్లే శివుడు కూడా గురు పౌర్ణమి రోజు యోగనిద్రలోకి వెళ్తాడు. శివుడు భక్తుల పాపాలను తన జటాజూటంలో బంధించి గట్టిగా ముడివేసి యోగనిద్రలోకి వెళతాడు. దీనిని శివ శయనోత్సవం అంటారు. కొన్ని శివాలయాల్లో ఈ పవిత్రమైన వేడుకను ఘనంగా నిర్వహిస్తారు. శివానుగ్రహం సంపూర్ణంగా పొందాలంటే guru pournami రోజున దర్భలను పడకలాగా ఏర్పాటు చేసి దాని కింద శివుణ్ణి పూజించాలి. దీనివల్ల కూడా అద్భుత ఫలితాలు కలుగుతాయి. శివలింగం మీద లేదా శివుడి ఫోటో దగ్గర దర్భలు అలంకరిస్తే శివానుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే guru pournami రోజున కోకిలా వ్రతం అనే ప్రత్యేక వ్రతాన్ని కూడా ఆచరిస్తారు. పురాణాల ప్రకారం ద్రుపదుడి భార్య అయిన కోకిల guru pournami నుంచి ప్రారంభించి తెలకపిండితో చిన్న ముద్దను అమ్మవారి స్వరూపంగా భావించి పూజ చేసిందని, దీనివల్ల అద్భుత ఫలితాలు వచ్చాయని కొన్ని గ్రంథాలలో చెప్పబడింది. కాబట్టి వివాహం కాని యువతులు ఎవరైనా సరే guru pournami నుంచి 41 రోజులు దగ్గర్లోని ఏదైనా అమ్మవారి ఆలయాన్ని దర్శించుకొని రాత్రిపూట భూశయనం, నేలమీద చాప వేసుకుని లేదా దుప్పటి వేసుకుని నిద్రించాలి. ఈ వ్రతాన్ని అమ్మవారిని పూజిస్తూ ఈ విధి విధానాన్ని పాటిస్తే వివాహపరమైన సమస్యలు తొలగిపోతాయని ధర్మసింధు అనే ప్రామాణిక గ్రంథంలో చెప్పబడింది. కాబట్టి అత్యంత శక్తివంతమైన ఆషాఢ పౌర్ణమి మరియు guru pournami రోజున పైన చెప్పిన పూజా విధానాలను భక్తి శ్రద్ధలతో పాటిస్తే మీ జాతకంలోనూ రాశి పరంగానూ గురుబలం పెరుగుతుంది. తద్వారా సమస్త శుభాలను పొందవచ్చు, జీవితంలో ఎదురయ్యే ఆటంకాలను అధిగమించవచ్చు. మరిన్ని ఆసక్తికరమైన పండుగల విశేషాలు, ధార్మిక విశేషాలు మరియు ఆధ్యాత్మిక సమాచారం కోసం మా యూట్యూబ్ ఛానల్ను తప్పకుండా చూడండి. మా వీడియోలు మీకు నచ్చితే దయచేసి లైక్ చెయ్యండి, మీ అభిప్రాయాలను కామెంట్ చెయ్యండి మరియు ఈ విలువైన సమాచారాన్ని 10 మంది మిత్రులకు షేర్ చెయ్యండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను నొక్కడం మాత్రం మర్చిపోకండి. సర్వే జనా సుఖినో భవంతు.